ఎల్లమ్మ.
ఏరా నాని, మంచిగా రెడీ అయినా ఎటు పోతున్నావు నాని?
అబ్బా, ఇవాళ ఆదివారం కదా, మా దోస్తులతో ఆడుకోనికి బయటకు పోతున్నా.
బయటికి వెళ్తున్నావా? అయితే ఇక్కడే ఉన్నాను నేను, మళ్ళీ అత్త.
ఎక్కడికి వెళ్ళమ్మా?
ఉండు, నేను అత్త కదా.
అబ్బా, ఇంకెంతసేపు నానమ్మ, తొందరగా రా.
అత్తున్నా.
ఏంటెల్లమ్మా ఇదంతా?
ఇగో నా మనవాడు బయటకు పోతాండు కదా, జుట్టు తలుగుద్దాన్ని జుట్టు తీస్తాను, వాళ్ళ కన్ను పడొద్దని. నా మనవాడు బంగారం నాకు.
అబ్బా, నువ్వు నీ చాదస్తాను, నేను పోయేస్తలే.
సరే నాన్న, జాగ్రత్త.
ఆ, సరే సరే.
అబ్బా, అరే నిన్ను ఏంట్రా ఇది, కళ్ళు నెత్తినెక్కినాయారా?
చూసుకోలేదు బాబాయ్.
అయినా నువ్వేం చూసుకుంటావురా, అమ్మాయి లేని అనాథ నా కొడక.
నాకు మా అమ్మ నాన్న లేకపోవచ్చు, కానీ నాకు మా నానమ్మ ఉన్నది.
ఆ నానమ్మ కూడా నీ సొంత నానమ్మ కాదు, కావాలంటే పోయి అడుక్కో. అనాథనాయాలా.
అంటే మా అమ్మ నాన్న ఎవరు మరి?